నమస్తే, welcome back to Surat Bombay Discount Store. ఇప్పుడు మీరు చూస్తున్నారు అన్స్టాపబుల్ ఆఫర్. సో ఇది మామూలు ఆఫర్ కాదండి, unstoppable offer plus Ugadi plus Ramzan special ఆఫర్లో ఉన్నారు. సో మరి ఈ అన్స్టాపబుల్ ఆఫర్లో ఈ రోజు మీ ముందుకి స్పెషల్ వీడియో రాబోతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ వీడియోని. ఖచ్చితంగా రీసెల్లర్స్ అంటే అమ్ముకునే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మంచి మంచి వెరైటీస్ అతి తక్కువ ధరకి ఖచ్చితంగా అందిస్తాము. సో సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. సో ఇంతకీ మరి ఈ షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో మీ ముందుకి ఏం వెరైటీస్ తీసుకొచ్చారని మీరు ఎదురు చూస్తున్నారు కదా. సో ఖచ్చితంగా మీకు మరింత ఉత్సాహాన్ని, మరింత లాభాన్ని పెంచే ఐటమ్స్ అండి. సో పట్టు items, fancy items, daily wear items, catalogue items, అంతేకాకుండా ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ కూడా ఈ రోజు స్టార్టింగ్ లో ఉండబోతుంది. సో అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో ఉన్న వెరైటీస్ అయితే మనం వీడియోలోకి చూసేద్దాం. అందిస్తున్నాను ఒక సూపర్ వెరైటీ. సో ఇది మామూలు వెరైటీ కాదు, చాలా చాలా స్పెషల్ వెరైటీ ఉంటుంది. సో ఈ వెరైటీ ఈ రోజు అన్స్టాపబుల్లో మీకు ఒక సర్ప్రైజింగ్ ప్రైస్లో ఇవ్వబోతున్నాను. సో ఇది చాలా హెవీ ఉంటుందండి. 630 కటింగ్తో వస్తుంది. చూడండి, 630 కటింగ్తో వస్తుంది. మాల్గుడి సిల్క్ అంటారు. ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ ఫ్యాన్సీ ఉంటుంది. సో ఈ రోజు ఈ స్పెషల్ ఐటమ్ మీకు ఒక స్పెషల్ ప్రైస్లో, సో రంజాన్కి ఉగాదికి ఎవరైనా శారీస్ మంచిగా ఫ్యాన్సీగా పంచాలి అనుకుంటే మాత్రం ఒక సూపర్ సర్ప్రైజింగ్ స్పెషల్ ఆఫర్లో ఇస్తాను. అంతేకాకుండా చూడండి, మొత్తం శారీస్ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది. సో అంతేకాకుండా మంచిగా సేల్ చేయాలన్నా కూడా ఒక ఫ్యాన్సీ వెరైటీస్గా మీకు సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం శారీ అంతా కూడా 630 కటింగ్తో స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను ఈ రోజు ఈ స్పెషల్ వెరైటీ. సో పళ్ళు అనమాట. సో బ్లౌజ్ ఎక్కడ అనుకుంటున్నారా? బ్లౌజ్ కూడా ఉంటుందండి. కంప్లీట్గా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. చూడండి, మొత్తం కూడా చాలా హెవీ ఐటమ్ ఇదంతా కూడా. సో ఒక బండిల్లో మీకు వచ్చేసరికి అన్నీ కూడా మిక్సింగ్ శారీస్ వస్తాయి అనమాట. ఎలా వస్తాయి చూడండి, మొత్తం కూడా కంప్లీట్గా హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటాయి. సో ఈ ఐటమ్ మరి అన్స్టాపబుల్ ఆఫర్లో అన్నీ కూడా మిక్సింగ్ వస్తాయండి. చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో ఈ రోజు మీకు ఇది ఏం ప్రైస్లో దొరుకుతుంది అనుకుంటున్నారో చూడండి, మొత్తం కూడా సర్ప్రైజింగ్ సూపర్ ప్రైస్ అనమాట. సో ఒక బండిల్లో ఎన్ని శారీస్ వస్తాయి నేను లెక్కేసి చెప్తాను, ఎందుకంటే నేను లెక్కేయలేదు. సో పార్సిల్ వచ్చింది, మీ ముందుకు తెచ్చేసాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఈ రోజు మీకు నేను అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి ₹185 మాత్రమే, కేవలం ₹185 మాత్రమే. ఇది మాత్రం మామూలుగా ఉండదు. ఇది ఒరిజినల్ ప్యూర్, మొత్తం కూడా చాలా స్పెషల్ ఐటమే, ఒరిజినల్ ఐటమ్ వస్తుంది. ఒకవేళ ఇది మీరు కవరు బాక్స్ ప్యాకింగ్లో కొనాలంటే 350 పైన ఉంటుంది. సో కాకపోతే అన్ని మిక్సింగ్లో వస్తాయి కాబట్టి మీకు సూపర్ ప్రైస్. సో అన్స్టాపబుల్ ఆఫర్లో ఈ రోజు మీకు అందిస్తున్న ప్రైస్ ₹185 మాత్రమే. సో ఒక బండిలో ఎన్ని ఉంటాయి, ఎలా తీసుకోవాలి ఏంటనేది నేను ఒకసారి బండిల్ ఓపెన్ చేసి లెక్కేసి, బండిలో 20 పీసెస్ ఉంటాయి. ఖచ్చితంగా 20 పీసెస్ తీసుకోవాల్సిందే. చాలా మంది అడుగుతున్నారు, అన్న 20 పీసెస్ చిన్న చిన్న వ్యాపారస్తులను కూడా దృష్టిలో ఉంచుకున్నా మాకు ఒక 10 పీసెస్ కూడా ఇవ్వన్నా, మరి 30 పీసెస్ అలా చెప్తున్నావు అన్నారు. సో 20 పీసెస్ తీసుకోండి. ఈ రోజు మీకు సర్ప్రైజింగ్ ఆఫర్ ₹185 మాత్రమే. లేదన్నా ఒక 10 చాలనుకుంటే 200 పడుతుంది. సో ఈ రోజు మాత్రం మీకు బంపర్ ఆఫర్లో ఇస్తున్నాను, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ అన్స్టాపబుల్ ఆఫర్లో మొత్తం కూడా చాలా హైలైట్గా ఉంటుందండి ఐటమ్స్ అన్నీ కూడా.
మొత్తం కూడా హెవీ క్వాలిటీ వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా 630 కటింగ్తో చాలా స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ మొత్తం కూడా సూపర్గా ఉంటాయి అనమాట. సో యాక్చువల్గా ఇవన్నీ చాలా కాస్ట్లీ శారీస్ అండి. ఎస్, ఇటు వస్తుంది. ఇవన్నీ కూడా యాక్చువల్గా చాలా అంటే చాలా హై క్వాలిటీ శారీస్. సో ఒక ఆఫర్లో వస్తుంది. సో ఎక్కడైనా మీకు మిస్ప్రింట్ లాంటిది కనపడితే మాత్రం మీరు అడ్జస్ట్ చేసి అమ్ముకోవడమే కానీ ఆఫర్లో ఇచ్చిన ఏ ఐటమ్ అయినా నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. ఈ రోజు సర్ప్రైజింగ్ ప్రైస్ జస్ట్ ₹185 మాత్రమే. చూడండి, మొత్తం కూడా స్పెషల్గా చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. సో సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రండి, చూడండి, తీసుకోండి. దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఐటెంలోకి అన్స్టాపబుల్ ఆఫర్లో సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్ ఒకటి ఇవ్వబోతున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ కూడా. సో మీ అందరికీ తెలుసు కదా, ప్యూర్ బెనారస్ వామ్ సిల్క్ అంటే ఏం ప్రైస్ ఉంటుందో మీ అందరికీ తెలుసు. 1000 ప్లస్సే ఉంటుంది, ఖచ్చితంగా 1000 ప్లస్సే ఉంటుంది. సో చూడండి, ఇది ప్యూర్ బెనారస్ ఐటమ్, కొనే వాళ్ళకి ఐడియా ఉంటుంది ఈ కంపెనీ కూడా. సో ఈ రోజు మీకోసం ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్లో అయితే ఖచ్చితంగా అందజేస్తాను. సో చూడండి, ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ డైలీ మీరు చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చక్కగా మన వీడియోస్ అన్ని ఫాలో అవుతూ డిస్క్రిప్షన్లో లింక్ తీసుకొని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. చూడండి, ప్యూర్ వామ్ సిల్క్ అనమాట. మెటీరియల్ చూసారా? సో ఖచ్చితంగా చాలా స్పెషల్గా ఉంటుంది. హెవీ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా స్పెషల్ డిజైన్ వీవింగ్స్ అనమాట. సో ప్యూర్ బెనారస్ వామ్ సిల్క్ ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో మీకు సర్ప్రైజింగ్ ప్రైస్. సో ఆ ప్రైస్ ఏంటి అని చూస్తున్నారు కదా. సో ఖచ్చితంగా సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తా. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం మనం. బ్లౌజ్ కూడా హెవీ జకార్డ్ బ్లౌజ్ ఇస్తాడండి. సో చూడండి, సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి అవకాశం ఉన్నంత వరకు. Blouse so full heavy jacquard blouse. ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి బార్డర్ అనమాట. సో మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. సూరత్ స్టోర్ వచ్చేసి మీకు గుంటూరులో సిటీ మార్కెట్లో మన స్టోర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో చూడండి, దీంట్లో ఏం మిక్సింగ్ వస్తాయి అంటే దీంట్లో అన్ని కూడా కంప్లీట్గా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి. డిజైన్స్ కూడా అన్ని మిక్సింగ్ వస్తాయి. సో ఒక బండిల్కి 5 వస్తాయి అనమాట. చక్కగా 5 తీసుకున్న వాళ్ళకి ఈ రోజు నేను ఇస్తున్న super surprising offer just ₹399 మాత్రమే. ఖచ్చితంగా ₹399 మాత్రమే. ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి వెరైటీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. బయట మీకు మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ అనమాట. చూడండి, చూసారు కదా ఎంత హెవీ. సో ఇలాంటి అన్స్టాపబుల్ ఆఫర్లో ఇలాంటి వెరైటీస్ మోడల్స్ చాలా ఉంటాయి. సో ఈ మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా కొంచెం ఎక్కువ ప్రైస్కే అమ్ముకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. సో నేను లక్కీ ఛాన్స్ లక్కీ ఆఫర్ అన్నానంటే అది మాత్రం ఖచ్చితంగా పట్టేసుకోండి, తొందరగా బుక్ చేసుకోండి. ఖచ్చితంగా ఎక్కువ ప్రైస్కి అమ్ముకునే వెరైటీసే ఇవన్నీ కూడా. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹399 మాత్రమే. ఇలాంటి అద్భుతాలు మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షాప్ కూడా విజిట్ చేసేయాలి, ఓకేనా? నెక్స్ట్ మరొక సూపర్, ఈ వీడియోలు అన్ని కూడా అద్భుతాలే. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే ప్లేన్ వస్తుంది కదా, సో కానీ ఈ శారీకి చూడండి కలంకారీ బార్డర్ ఎంత స్పెషల్గా ఉంటుందో. సో సాటిన్ బార్డర్ కలంకారీ చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది వచ్చే స్పెషల్ కలర్ అండి. సో ఒక బండిల్లో వచ్చేసరికి స్పెషల్ కలర్స్ ఉంటుంది.
ఎన్ని కావాలో చెప్పండి. సో 5 కావాలా, 10 కావాలా, 15 కావాలా, 5, 10, 15, 20, మినిమం 3 శారీస్ తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో ఇంకా లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ ఏంటా అనుకుంటున్నారా? సో ఇట్లా అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే మన స్టోర్ అయితే విజిట్ చేయాల్సిందే. సో ఇదైతే స్పెషల్ కలర్ అండి. మీకు 3 కావాలా, 5 కావాలా పెట్టుకోండి. ఇప్పుడైతే మీకు మొట్టమొదటిసారిగా దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఇచ్చేస్తున్నాను. సో కలర్స్ మ్యాచింగ్ కూడా వాచ్ చేద్దాం. ఒకసారి చూద్దామండి కలర్స్ మ్యాచింగ్లో ఏం రంగులు వచ్చినాయి, ఏం వెరైటీస్ వచ్చింది, అది కూడా మనమైతే లుక్ వేసేద్దాం. సో చూడండి కలర్స్ మ్యాచింగ్. సో మొట్టమొదటిసారిగా మీకు శ్రీలీలలో కలర్స్ మ్యాచింగ్ అని అయితే ఇస్తున్నాను. సో 8 రంగుల మ్యాచింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఈ ఐటమ్ అయితే ఫుల్ డిమాండ్, అసలు ముందు మార్కెట్లో ఎక్కడా లేదండి, ఖచ్చితంగా చెప్పగలుగుతాను ఎక్కడా లేదు. ఎందుకంటే ఈ ఐటమ్ చాలా డిమాండ్గా ఆన్లైన్లో బాగా నడుస్తుంది. సో అందువల్ల బయట మార్కెట్లో చాలా తక్కువ హల్చల్ చేస్తుంది. సో చూడండి, ప్రత్యేకంగా మీకోసం ఇంకొక స్పెషల్ ఏంటంటే కలర్స్ మ్యాచింగ్ అయితే ఎక్కడా లేదు. సో స్పెషల్ కలర్ ఉండొచ్చేమో కానీ కలర్స్ మ్యాచింగ్ అయితే 100% ఇంపాసిబుల్. సో ఫస్ట్ టైం నేను మీకోసం ఇస్తున్నాను ఈ అన్స్టాపబుల్ ఆఫర్లో కలర్స్ మ్యాచింగ్తో శ్రీలీల శారీస్. సో కలర్స్ కాంబినేషన్స్ ఏమున్నాయో ఒకసారి మనం అయితే లుక్ వేసేద్దామా? చూడండి కలర్స్ కాంబినేషన్స్ మాత్రం అద్భుతంగా ఉంటాయి. సో ఈ ఐటమ్ నేను ఈ రోజు మీకు అందిస్తున్న ధర వచ్చేసరికి కేవలం 329 రూపీస్ మాత్రమే. కేవలం 329 రూపాయలు మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ మాత్రం కొత్త కలర్స్ మ్యాచింగ్తో రీస్టాక్ అయిపోయింది. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ మీరు డైలీ అప్డేట్ మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేసేయండి. మన స్టోర్ ఎక్కడ ఉందండి? Surat Bombay discount store, Guntur city మార్కెట్లో మీ అందరికీ అందుబాటులోనే ఉంది. చూడండి మొత్తం కూడా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్. సో అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ fancy colours matching. 1 2 3 4 5 6 7 8. So okay, 8 ఉన్నాయి కదా, సో 6 అయినా తీసుకోండి పర్వాలేదు. ఈ అద్భుతాలు మీకోసం నేను అందిస్తున్న ప్రైస్ 329 రూపీస్ మాత్రమే. సో చాలా అద్భుతమైన వెరైటీస్, చాలా అద్భుతమైన ప్రైసెస్ కదా. సో సండే కూడా మీకోసం షాప్ ఓపెన్ ఉంటుంది, ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేసేయండి. నెక్స్ట్ మరొక మోడల్ చూస్తున్నా, వదనం శారీస్, రిచ్ ఫీల్ శారీస్, సమోసా శారీస్ ఏమన్నా అనుకోండి, కాకపోతే కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ ప్రైస్లో మీకోసం అయితే సూపర్ ప్రైస్ అనమాట, జస్ట్ 239 రూపీస్ మాత్రమే. సో వాటిలో ఏం మోడల్స్ ఉన్నాయో చూద్దాము. ఇది మాత్రం నుంచొని వేయలేమండి, కూర్చొని ప్రశాంతంగా ఒకటిగా చూద్దాము.
డిజైన్స్ అన్ని ఒక్కొక్కటి చూపిస్తాను.
ఈ రోజు ఈ స్పెషల్, ఈ ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే ఈ స్పెషల్ అనేది ఉంటుందండి. సో ఈ స్పెషల్ వెరైటీ ఈ రోజు మీకు ఒక సూపర్ ప్రైస్లో అయితే ఇస్తాను. చూడండి శారీ మొత్తం కూడా. సో రిచ్ ఫీల్ శారీస్ అంటే ఏంటి, వదనమ్మ శారీస్ అంటే ఆర్కా బార్డర్, బార్డర్ చూపించాము నిదానంగా. సో అట్లా బార్డర్ లేస్ వర్క్ వస్తుందండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు స్పెషల్ ఆఫర్లో నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి 239 రూపీస్ మాత్రమే. సో బిల్లు మాత్రం 240 రూపాయలు అని రాస్తామండి. సో అలా క్యాచీగా ఉంటుందని 239 రూపీస్ అని చెప్తున్నాము. ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో మాత్రం బీభత్సమైన డిజైన్లు అండి, ఒక 40-50 డిజైన్లు వచ్చేసినాయి వీటిలో. సో మీకోసం శాంపుల్ ఒక శారీ ఓపెన్ చేశాను, కొత్తగా ఎవరైనా చూస్తుంటే కూడా వాళ్ళకి అర్థం కావాలి ఈ రిచ్ ఫీల్ శారీస్ అంటే ఏంటి అనేది దానికోసం ఒకటి ఓపెన్ చేశాను. అంటే శారీలు మొత్తం కూడా ఇట్లా ఆర్కా బార్డర్ వస్తుందండి. సో శారీలో మొత్తం కూడా అలా బార్డర్ వస్తుంది, ప్రతిదానికి చీర జాకెట్ వస్తుంది, ఓకేనా. సో ఇది సెకండ్ డిజైన్. దీంట్లో మొత్తం చెప్పే కదా 50 డిజైన్స్, 50 డిజైన్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీకోసం ఒక 15 డిజైన్స్ అయితే నేనైతే షేర్ చేస్తున్నాను, 15 డిజైన్స్ అయితే నేనైతే ఈరోజు షేర్ చేస్తున్నాను. సో చూడండి మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట ఈ డిజైన్స్ అన్నీ కూడా. ఇది ఒక డిజైన్, మూడు డిజైన్లు. సో నిదానంగా ఒక్కొక్క డిజైన్ చూపిస్తా. ఇవన్నీ కూడా మీకు వచ్చే ప్రైస్ వచ్చేసరికి 239. మొత్తం బ్యాగ్ బ్యాగ్ 239 కాదండి, ఒక్కొక్క చీర 4 ఇంటూ 240 రూపాయలు అనమాట. ఓకేనా? మళ్ళీ చాలా మంది అలా కూడా అడుగుతున్నారు, బ్యాగ్ బ్యాగ్ రేటా మీరు చెప్పేదని. సో వాళ్ళు తెలుసో తెలియకో కావాలని అడుగుతున్నారు, కానీ నేనైతే క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. చాలా డిజైన్స్ రీస్టాక్ అయిపోయినాయి. సో ఒక్కొక్కటి నిదానంగా చూసేద్దాం. సో ఫస్ట్ చూడండి, కొంచెం డిఫరెంట్ లీవ్స్ డిజైన్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో మీకు ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ చెప్పే కదా, 239 రూపీస్ అని. నెక్స్ట్ చిన్న లవ్ హార్ట్స్ కలర్స్ మ్యాచింగ్ చూసారా? ఈ రోజు మాత్రం అన్ని కూడా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అయితే మీకైతే అందుబాటులోకి తెచ్చేసాను. సో లవ్ హార్ట్స్ నెక్స్ట్, ఎందుకంటే చిన్న పూలు అంటే అంత ప్రేమ మీకు, పిచ్చెక్కిస్తారు. చిన్న పూల డిజైన్, చిన్న పూలు ఎన్ని డిజైన్లు బుక్ చేసుకున్నా మాత్రం చిన్న పూల డిజైన్స్ 2-3 సెట్లు ఉండాల్సిందే. నిన్న కూడా ఒక కస్టమర్ చిన్న పూల డిజైన్, చిన్న పూల డిజైన్ చూడండి, కానీ ఎంత అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా వచ్చేసింది. నెక్స్ట్ బా ఇదైతే ఇంక్ డిజిటల్ ఐటమ్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ లీవ్స్ చూడండి, లీవ్స్ డిజైన్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ అన్స్టాపబుల్ ఆఫర్లో ఈ ఆఫర్ ఉన్నంత వరకు, ఈ స్టాక్ ఉన్నంత వరకు డైలీ అప్డేట్స్ వస్తాయండి. ఈ రోజు వచ్చిన అప్డేట్స్, రేపు రేపు వచ్చిన అప్డేట్స్, ఎల్లుండికి ఖచ్చితంగా మీరు ఈ ఐటమ్ చూసి ఇవే ఐటమ్ కావాలి అని పెట్టుబడి మీరు కావాలని గట్టి కూర్చోవాలనుకుంటే మాత్రం ఇమీడియట్గా వీడియో చూసి ఎమ్మటే రెస్పాండ్ అవ్వాలి, రావాలి, లేదంటే ఎమ్మటే బుక్ చేసుకోవాలి. ఎందుకంటే డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటే డైలీ కొత్త కొత్త డిజైన్స్ మారిపోతూనే ఉంటాయి. సో నెక్స్ట్ డిజైన్ అనమాట చూడండి, ఇది కొంచెం పెద్ద పూల డిజైన్, చాలా అంటే చాలా అసలు వీటి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదండి. ఇది బాగుంది, ఇది బాగాలేదని చెప్పక్కర్లేదు. వీటి గురించి అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మరొక ఫ్లవర్ డిజైన్ అనమాట. సో ఈ డిజైన్ మీ అందరికీ ఐడియా ఉందిగా దీని గురించి. ఇట్లా ప్లేన్ ఉంది కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు ఐడియా కోసం. ఇది అందరికీ మీకు తెలుసుగా, అందరికీ తెలుసు ఇది సూపర్ డిజైన్ అని, వావ్ డిజైన్ అని అందరికీ తెలుసు. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద నేను మీకు ఇవన్నీ అందిస్తున్న ప్రైస్ 239 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ పెద్ద హార్ట్స్ డిజైన్. సో నెక్స్ట్ పెద్ద హార్ట్స్ డిజైన్ చూడండి. సో మరి ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ మీరు డైలీ చూడాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ డైలీ కొత్త వీడియోస్ వస్తే ఎదురు చూస్తూ ఉండండి. మీరు చక్కగా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, చక్కగా ఆ లింక్ తీసుకొని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ చూసేయండి. మ్యాక్సిమం అవకాశం ఉంటే షాప్ విజిట్ చేయండి. సండే కూడా మీకోసం షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చాలా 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 అద్భుతాలు ఉన్నాయండి. సో అసలు మిస్ అవ్వద్దు. క్యాటలాగ్స్ ఉన్నాయి, ప్యూర్ జార్జెట్స్ ఉన్నాయి, ఆన్లైన్లో ఫుల్ హల్చల్ చేస్తున్న ఐటమ్స్ ఉన్నాయి, డోలాలో కొత్త ఐటమ్స్ ఉంది, పట్టులో ఐటమ్స్ ఉన్నాయి. సో అస్సలు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దు. 1 మినిట్ కూడా మీరు మిస్ అయితే ఒక మంచి ఐటమ్ మిస్ అయినట్టే. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్లో నేను మీకు ఇంకొక స్పెషల్ ఐటమ్ అందిస్తున్నాను. చాలా అంటే చాలా లవ్లీ కలెక్షన్, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. సో యాక్చువల్గా హ్యాండ్లూమ్ పట్టు అనమాట. ఇలాంటి మోడల్స్ ఇట్లా లేస్ వర్క్ చూడండి, ఇది లేస్ వర్క్ కాదు, మొత్తం శారీతోనే అటాచ్గా ఎంత హెవీగా వస్తుందో. సో ఇంత హెవీ స్పెషల్ వర్క్, ఇంత డిజిటల్ మళ్ళీ. సో హ్యాండ్లూమ్ డిజిటల్ అనమాట. ఫస్ట్ టైం మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్లో హ్యాండ్లూమ్ డిజిటల్. మరి ఇలాంటి ఐటమ్స్ మీరు మార్కెట్లో కొనాలి అనుకుంటే ఫస్ట్ కొనాలి కాదు, మార్కెట్లో దొరకాలి. మీకు దొరకదు, 100% మీకు దొరకదు. మీరు వెళ్ళే షాప్స్లో, మీరు దగ్గర కొనే షాప్స్లో ఎంక్వైరీ చేసుకోండి, ఫొటోస్ పెట్టుకోండి.
ఎక్కడా దొరకదు. ఎందుకంటే ఈ మొత్తం కూడా మన స్పెషల్ క్రియేషన్ ఉంటుంది, స్పెషల్ తయారీ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్గా 630 కటింగ్తో మీకు అందిస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఐటమ్ అనమాట. చూడండి, మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్గా ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ డిజైన్ అనమాట. సో బార్డర్ చూసారు కదా, ఇది బ్లౌజ్ అనమాట. సో మరి ఈ స్పెషల్ డిజైన్, ఎంత హెవీ డిజైన్ ఈ రోజు నేను మీకు ఏం ప్రైస్లో అందిస్తున్నాను అనుకుంటున్నారా? జస్ట్ 379 రూపీస్ మాత్రమే, కేవలం 379 రూపాయలు మాత్రమే. సో డిజిటల్ హ్యాండ్లూమ్ పట్టండి, అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. సో ఈ రోజు నేను మీకు ఆఫర్ ప్రైస్లో అందిస్తున్నా జస్ట్ 379 రూపీస్ మాత్రమే. సో ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి, మ్యాక్సిమం చెప్తున్నాను కదా, అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి చూసుకోవచ్చు. అలాగే రంజాన్కి పెట్టుబడి శారీస్ కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో దొరుకుతాయి మన దగ్గర. సో అలాగే కాటన్స్ అని, డైలీ వేర్స్ అని, పట్టు అని, ఫ్యాన్సీ అని, ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుంటా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీస్ అయితే XL, XXL, XXXL, 4XL, half hands, full hands, work nighties, Bombay nighties, ఇట్లా అన్ని రకాల ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. Tops, leggings, innerwears, jeans, jeggings, ప్రతి item 2 piece, 3 piece, 3 pieces హెవీలు, రకరకాల items, work items, fancy items, ladies సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు అర్థమైపోతుంది మన దగ్గర ఇంకా ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయని. సో ఈ రోజు నెక్స్ట్ అప్డేట్ ఏంటో చూసారు. సో నెక్స్ట్ క్యాటలాగ్లోకి వెళ్దామా, పట్టులోకి వెళ్దామా? పట్టు ఐటమ్స్ కొన్ని ఉన్నాయి, క్యాటలాగ్ ఐటమ్స్ కొన్ని ఉన్నాయి, వర్క్ ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. సో క్యాటలాగ్స్ అయితే తక్కువ రేట్లో వచ్చేసినాయి ఈ రోజు స్పెషల్ ఐటమ్. సో అవి కూడా మనం చూద్దాం, క్యాటలాగ్స్లోకి వెళ్దాంలే. So work items, fancy items లాస్ట్లో మీకు ఇచ్చేస్తాను. ఇది వచ్చేసరికి మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. వెరైటీ వచ్చేసరికి మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్. వచ్చేసరికి పళ్ళు, శారీ అంతా కూడా ఫుల్ హల్చల్ చేస్తున్న ఐటమ్ కదా, మీ అందరికీ తెలుసు కదా, చాలా చాలా. సో ఇది వచ్చేసరికి శారీ అంతా మీకు ఇలా యొక్క బ్యాక్గ్రౌండ్ కూడా మళ్ళీ మీకు సెల్ఫ్ లైన్స్ వస్తాయి అన్నమాట, జెరీ లైన్స్, సెల్ఫ్ లైన్స్, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది ఐటమ్, సూపర్ స్పెషల్గా ఉంటుందండి. సో ఎండింగ్లో మీరు చూస్తున్నారు బ్లౌజ్, సో సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తాను ఒక super price, just 275 rupees మాత్రమే, కేవలం 275 రూపాయలు మాత్రమే ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో. సరే, దీంట్లో ఏం రంగులు అవైలబుల్ ఉన్నాయి? సో ఇది వచ్చేసరికి మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్, కేవలం 275 రూపీస్ మాత్రమే. సో ఇది వచ్చేసరికి మంచి పోస్టర్లో కూడా వస్తుంది, మంచి పోస్టర్ వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 275 రూపాయలు మాత్రమే. సో దీంట్లో ఇంకా ఏం రంగులు ఉన్నాయో ఒకసారి మనం అయితే లైవ్లో లుక్ చేసేద్దాం. చూడండి, జస్ట్ 275 రూపీస్, మంచి ఆఫర్ ప్రైస్, అన్స్టాపబుల్ ఆఫర్లో ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి మోడల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. సో నెక్స్ట్ మరొక మోడల్ ఏంటంటే 59లో మరొక అద్భుతం. సో ఈ రోజు మాత్రం వీడియో ఎండింగ్, స్టార్టింగ్ ఎలా మిస్ అవ్వద్దని చెప్పాను, ఎండింగ్ కూడా అలానే మిస్ అవ్వద్దు. ఎందుకు మిస్ అవ్వద్దు అంటే ఒక అద్భుతం ఉంది, చాలా స్పెషల్ అద్భుతం ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, దీని స్పెషల్ ఏంటంటే చూసారా, మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది, వీవింగ్, జెరీ లైన్స్, మొత్తం ఇది బటర్ఫ్లై ఫ్లవర్స్, ఫిష్ కూడా ఉందా?
ఫిష్.
ఫిష్ ఎక్కడ లేదుగా. సో బటర్ఫ్లై స్పెషల్గా ఉంది, చాలా ఫ్లవర్స్ అంతా కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంది.
లేదు లేదు.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను, సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తాను, అలాగే మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్లో ఇస్తాను. సో చూడండి, శారీ మొత్తం కూడా పళ్ళు చాలా అంటే చాలా లవ్లీ కలెక్షన్ అండి. సో మంచి క్లాస్ డీసెంట్ లుక్ అనమాట. సో చాలామంది ఏమంటున్నారంటే, కొంచెం కాస్ట్లీ అయినా పర్లేదు కానీ మాకు మంచి ప్లెజెంట్గా ఉండాలన్న శారీస్. మా దగ్గర అంతా ఆఫీసర్స్, నెక్స్ట్ అలాగే హోమ్లో, నెక్స్ట్ అలాగే జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే క్లాత్ హెవీగా ఉండాలా, కాస్ట్ ఎంతైనా పెడతారు, వర్కులు గిర్కులు వద్దు, మంచి క్లాస్ లుకింగ్ కావాలి అంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇది స్పెషల్ సర్ప్రైజింగ్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. ఇది కూడా మంచి హెవీ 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 వస్తుంది. కలర్స్ మాత్రం సూపర్గా ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ కూడా చెప్పా కదా, ఆ టేస్ట్ ఉన్న వాళ్ళు, అలా కోరుకునే వాళ్ళకి మాత్రం ఇది సూపర్గా ఉంటుంది. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి ₹359 మాత్రమే, కేవలం ₹359 మాత్రమే. ఇవే కాదు, ఇంకా మన అన్స్టాపబుల్ ఆఫర్లో చాలా చాలా వెరైటీస్ అయితే మీకోసం రెడీగా ఉన్నాయి. సో స్టోర్ విజిట్ చేయండి, అందుకే మీకు చెప్తున్నాను, స్టోర్ విజిట్ చేయండి. ఇవన్నీ శాంపుల్స్, ఇంకా ఇలాంటి అద్భుతాల మోడల్స్ చాలా ఉన్నాయి, చక్కగా మీరు చూసుకోవచ్చు. సండే కూడా మీకోసం షాప్ ఓపెన్లోనే ఉంటుంది. నెక్స్ట్ అలాగే చెప్పా కదా, వీడియో ఎండింగ్ మాత్రం సర్ప్రైజింగ్ కలెక్షన్ కిరాక్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ మరొక మోడల్ చూసేద్దాం. మీకోసం మరొక కిరాక్ ఐటమ్ మీ ముందుకు తెచ్చేస్తున్నాను. బాబా థింగ్స్ అని. సో చూడండి, మామూలు కిరాక్ ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ స్పెషల్ ఐటమ్ నేను మళ్ళీ మీకోసం అన్స్టాపబుల్ ఆఫర్లో ఎంత స్పెషల్గా ఉంటుందో. So ending blouse, full contrast blouse, అట్లాగే పళ్ళు కూడా చూడండి, చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇది ఎందుకు స్పెషల్ అన్నామంటే, జనరల్గా మీరు బార్డర్స్ ఎలా చూస్తుంటారు, శారీ అంతా ప్రింటో వీవింగో వచ్చి బార్డర్స్. కానీ దీని స్పెషల్ ఏంటో చెప్పమంటారా? Double border, front and back, front and back కదండి, starting top ending front and side సూపర్గా ఉంటుంది. మధ్యలో చెక్స్, యాక్చువల్గా ఏం చూస్తుంటారు, చెక్స్ వస్తుంది, బార్డర్ వస్తుంది. కానీ ఇది స్టైలిష్గా ఎలా డిజైన్ చేశాడు చూడండి, స్టైలిష్గా ఎలా డిజైన్ చేశాడు. పైన ఒక ఫ్లవర్ మ్యాచింగ్, బార్డర్ ఒక ఫ్లవర్ మ్యాచింగ్, మధ్యలో చెక్స్. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ నేను మీకోసం ఒక మళ్ళీ సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్లో ఇచ్చేస్తాను. ఇది మాత్రం క్రాక్ ఉంటుంది ఐటమ్ మాత్రం. సో కొంచెం డిఫరెంట్ లుక్, డిఫరెంట్ వెరైటీ కోరుకునే వాళ్ళ కోసం మాత్రం స్పెషల్ ఆఫర్, స్పెషల్ వెరైటీ అనమాట. సో ఈ ఐటమ్ నేను మళ్ళీ మీకు ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తాను, జస్ట్ ₹385 మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసింది కొత్త ఐటమ్. కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నా మీకు చూడండి, సూపర్ సర్ప్రైజింగ్ కలర్స్ మ్యాచింగ్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు రీసెలర్స్. ఎందుకంటే ఎన్ని వంద రకాల శారీస్ ఉన్నా ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ శారీస్ మాత్రం మీ దగ్గర ఖచ్చితంగా ఉండవు. అది కూడా మీకు ఈ రోజు నేను ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను, జస్ట్ ₹385 మాత్రమే, కేవలం ₹385 మాత్రమే. చూడండి, చాలా స్పెషల్గా ఉంది కదా, కలర్స్ కాంబినేషన్ కూడా చాలా వెరైటీగా ఉంది కదా. సో ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తే, అందరికన్నా తక్కువ ధరలకు ఇస్తే, ఇదే మన సూరత్ bombay discount store concept. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో మీకు నేను అందిస్తున్న ప్రైస్ ₹385 మాత్రమే. చెప్పే కదా, మొత్తం కూడా స్పెషల్స్ ఉన్నాయని, ఇంకా చాలా స్పెషల్స్ ఉన్నాయి. చూస్తే వర్క్ ఐటెంలోకి వెళ్దాం. ఇప్పుడైతే మంచిగా స్పెషల్గా నా దగ్గర అయితే హాట్ హాట్గా వెళ్ళిపోతుంది ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా ఉందో. సో శారీ కూడా కంప్లీట్గా ఫుల్ లేస్ వర్క్, ప్లస్ ఇదంతా కూడా ఫెర్రీ అంటారు, ఫెర్రీ వర్క్ అంటారు.
ఐటమ్ మాత్రం చాలా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఫెర్రీ వర్క్, ఫెర్రీ కాదు ఫర్ వర్క్, ఫర్ అని అనుకుంటారు. సో సూరత్లో మేము వెళ్ళినప్పుడు చూపించాడు, స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఫర్ వర్క్. ఇంతకుముందు మీరు ప్రింటెడ్ మీద ఇచ్చారు, ఇప్పుడు రంజాన్ అండ్ ఉగాది స్పెషల్ సందర్భంగా వచ్చేసింది ఐటమ్ అని. సో చూడండి, ఫర్ వర్క్ చాలా స్పెషల్గా ఉంటుంది. శారీ అంతా కూడా కంప్లీట్గా లేస్ వర్క్తో మంచి వెరైటీ అండి. ఈ రంజాన్ ఉగాదికి మాత్రం మంచిగా హల్చల్, బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. సో అంతేకాకుండా బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్గా ఉంటుంది. మళ్ళీ మీకోసం ఒక సూపర్ ప్రైస్ ఇస్తా చూడండి. బ్లౌజ్ వర్క్, బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా మంచి హెవీ వస్తుంది. హ్యాండ్కి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. అసలు కలర్స్ మ్యాచింగ్ మాత్రం మామూలుగా ఉండదండి. ఫుల్ డార్క్ మ్యాచింగ్, చాలా అంటే చాలా హెవీ ఫుల్ డార్క్ మ్యాచింగ్ వస్తుంది. సో ఈ రంజాన్ ఉగాదికి మీకోసం ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ అనమాట. జస్ట్ ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ 575 రూపీస్ మాత్రమే, కేవలం 575 రూపాయలు మాత్రం. చూసారా కలర్స్ మ్యాచింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ రోజు స్పెషల్ ఆఫర్ అండి, అన్స్టాపబుల్ ఆఫర్లో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ 575 రూపీస్ మాత్రమే. సో ఇదేముంది, ఇది ఇంకా జస్ట్ శాంపుల్స్ ఏ, మీరు షాప్ విజిట్ చేయండి, ఇంకా చాలా అద్భుతాలు ఉన్నాయి. ఓకేనా? సరే, మనం వర్క్ చూసాము, క్యాటలాగ్ చూసాము, డైలీ వేర్ చూసాము. ఇక మనం అయితే పట్టులోకి వెళ్ళిపోదాం. ఓకేనా? పట్టు ఐటమ్ ఓపెన్. నుంచొని హడావుడిగా తీసేయలేం కదా. సో క్లియర్గా నీట్గా ఏం పట్టు, ఏం వర్క్, ఏం వెరైటీ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. సో దానికోసం కూర్చున్నాను. ఓకేనా? సో చూద్దామా. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది ఐటమ్ మాత్రం, చాలా స్పెషల్గా ఉంటుంది. అస్సలు అస్సలు అంటే అస్సలు వదిలిపెట్టుకోవద్దు ఈ ఐటమ్ మాత్రం. రీసెల్లర్స్కి మాత్రం మంచి సూపర్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది, అట్లాగే మ్యారేజ్ సీజనే కాకుండా ఇప్పుడు మంచిగా ఫెస్టివల్ టైంలో సూపర్ కిరాక్ ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. ఇది పళ్ళు పార్ట్. సో శారీ మొత్తం కూడా బార్డర్ అంతా కూడా ప్యూర్ జరీ వస్తుంది, ప్లస్ పైన అంతా కూడా డిజిటల్ పట్టులో. ఇది కొత్త ఐటమ్ అనమాట. సో ఇది ఇప్పుడు డోలాలో కొత్త ఐటమ్ అడుగుతున్నారు కదా, సో ఇది డోలాలో కొత్త ఐటమ్. ఇది డోలా మీద డిజిటల్ బేస్, కిరాక్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో ఒక బండిల్లో 12 పీసులు వస్తాయి. సో 12 పీసులు కావాలంటే తీసుకోండి, మీ ఇష్టం, మీ చాయిస్. 12 కూడా 12 కూడా ఒకదాని కూడా సంబంధం ఉండవు. 12 రకాల రంగులు ఉంటాయి, 12 రకాల డిజైన్స్ ఉంటాయి. సో 12 వద్దన్నా కొంతమంది అడుగుతున్నారు, మేము చిన్నగా ఇంట్లో వ్యాపారం స్టార్ట్ చేసామన్నా కొంచెం ఒక 6 ఉంటే ఇవ్వన్నా, 6 పీసెస్ అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, దేంట్లో అయితే అవకాశం ఉందో దాంట్లో ఖచ్చితంగా మీకు అయితే నేను సపోర్ట్ చేస్తాను. కానీ క్యాట్లాగులో 6 ఉంటే 3 ఇవ్వన్నా అడుగుతున్నారు. సో అది మాత్రం కుదరదు. అవకాశం ఉన్న దాంట్లో మీరు అడగక్కర్లా, మీరు అడగకుండానే నేను చేసేస్తున్నాను. ఓకేనా? నాకు కూడా తీసుకోండి. సో చూడండి, ఇది కూడా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మీకు ప్రింట్స్ అర్థం కావాలి కదా, సో ప్రింట్స్ అర్థం కావడం కోసం ఇలా చూపిస్తున్నాను. ప్రతిదీ కూడా మళ్ళీ బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ ఎండింగ్లో ఉంటుంది. సో చూడండి, మీకైతే ఇట్లా ఇట్లా పెడితే ఖచ్చితంగా ప్రింట్స్ కూడా అర్థమవుతాయి. ఇదిగోండి బ్లౌజ్, చూడండి బ్లౌజ్. సో ప్రతిదీ కూడా మీకు కాంబినేషన్ ప్రకారం బ్లౌజ్ అనేది డిజైన్ చేస్తాడు. ప్రింట్స్ చూపించమ్మా, మొత్తం కూడా ప్యూర్ ఒరిజినల్ జరీ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 479 రూపీస్ మాత్రమే, కేవలం 479 రూపాయలు మాత్రమే. చూసారా ఎంత స్పెషల్గా ఉన్నాయో.
కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుందండి శారీ అంతా కూడా. కంప్లీట్ లైట్ వెయిట్ మీద డోలా డోలా, డిజిటల్ డోలా పట్టు అనమాట. చాలా కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త కాన్సెప్ట్. అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. జస్ట్ ₹479 మాత్రమే. 12 వస్తాయండి, ఒక బ్యాగ్లో 12 వస్తాయి. సో 12 కావాలంటే 12 తీసుకోండి, ఆరు కావాలంటే ఆరు తీసుకోండి, ఓకేనా? దగ్గరగా చూపించు. డిజైన్స్ అన్ని కూడా సూపర్గా ఉంటాయి అనమాట. సో ఇది ఒక మంచి కాన్సెప్ట్ అండి. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ. అట్లానే మీకోసం కూడా సూపర్ ప్రైస్ అనమాట. జస్ట్ నేను ఈ రోజు మీకు అందిస్తున్న మన అన్స్టాపబుల్ ఆఫర్లో, యాక్చువల్గా అయితే 500 అండి, ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో నేను మీకు 479కి అందజేస్తున్నాను. సో ఈ ఆఫర్ని అయితే వాడేసుకోండి. మంచి మంచి ఐటమ్స్ మీకోసం అయితే వచ్చేస్తున్నాయి. సో ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా మాకు లంగాలు కావాలన్నా, జాకెట్లు కావాలన్నా, ఫాల్స్ కావాలన్నా, లైనింగ్స్ కావాలన్నా అంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన అన్ని కూడా మన స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. అంతేకాకుండా టాప్స్, రకరకాల టాప్స్, 100 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా టాప్స్ ఉంటాయి. Leggings, inner wears, jeans, jeggings చూడండి. మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనుకుంటా ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది, లేడీస్ సంబంధించిన ఐటమ్. సో నెక్స్ట్ డిజైన్. సో ఇలా 12 వస్తాయి అనమాట ఒక బ్యాగ్లో. సో ఖచ్చితంగా మీరు కావాలంటే ఆరు తీసుకోండి, 12 తీసుకోండి. కానీ 12 తీసుకుంటే మాత్రం ఇంకా సూపర్ బెనిఫిట్ ఉంటుంది. మంచిగా సేల్ ఉంటుందండి. సేల్ పాయింట్ ఇది. చాలా మంది కస్టమర్స్ తీసుకెళ్లారు, రిపీట్ ఆర్డర్ చెప్పారు. స్టాక్ దొరకటమే కష్టం. సో చూసారు కదా, పట్టు ఐటమ్ చాలా స్పెషల్గా ఉంది కదా, 479లో అద్భుతాన్ని. సో ఖచ్చితంగా ఇది మాత్రం వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ ఇంకా జార్జెట్ స్పెషల్ ఆఫర్ ఐటమ్లో ఇంకా ఏమున్నాయి అబ్బా? జార్జెట్ ఆఫర్ ఐటమ్ ఉంది, ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, ఇంకొక పట్టు ఐటమ్స్ ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళిపోయి క్లియర్గా చూసేద్దాం. ఐటెంలో మరొక సూపర్ ఐటమ్ అండి. గోల్డ్ అనమాట, బంగారం బంగారం లాంటి ఐటమ్ ఇది మాత్రం. సో ఈ ఐటమ్ ఈరోజు మీకు ఒక సూపర్ ప్రైస్లో అందిస్తాను. సో చూడండి ఎట్లా ఉంది. మంచి షైనింగ్, మంచిగా మెరుస్తుంది కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి పల్లు, శారీ అంతా కూడా చూడండి. ఇక్కత్తు పోచంపల్లి డిజైన్ అంటారు. ఇది కొత్త మన కొత్త మార్క్ అన్నమాట. కొత్త వీవింగ్, మొత్తం కూడా సిల్వర్తో చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా కంప్లీట్ ఫుల్గా వస్తుంది. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్. ఒక శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మీకు లాస్ట్ ఎండింగ్ బ్లౌజ్తో సహా చూపిస్తాను. సో ఈ ఐటమ్ మళ్ళీ మీకు ఒక సూపర్, ఈ అన్స్టాపబుల్ ఆఫర్లో ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను. చూడండి, బ్లౌజ్ మాత్రం ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుందండి. ఇదిగోండి, బ్లౌజ్ మాత్రం ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. సో కచ్చింగ్ దగ్గర మాత్రం ఇలా వస్తుందండి. ఇది లోపలికి వెళ్ళిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. చీర మొత్తం కూడా కంప్లీట్గా డిజైన్ అనేది వస్తుంది. సో ఈ ఐటమ్ మాత్రం మీకు ఖచ్చితంగా ఈ అన్స్టాపబుల్ ఆఫర్లో ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను. కలర్స్ మ్యాచింగ్ అయితే ఒకసారి చూడండి. సూపర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది ఈ ఐటమ్ మాత్రం. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న ధర, ఏం ప్రైస్లో అందిస్తున్నాను అనుకుంటున్నారా? చెప్పా కదా సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ అని. కేవలం ఇది వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి ₹549 మాత్రమే. ఈ ఆఫర్లో, ఈ ప్రైస్లో మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. లేటెస్ట్ డిజైన్ క్యాచ్ చేసేయండి. సో మీరు చూస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ కోసం డైలీ మీకు అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయి. అంతేకాకుండా అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. మీకోసం సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది ఈ ఫెస్టివల్ దాకా. ఇది చాలా చిన్న సెట్ అండి. ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అస్సలు వదిలిపెట్టుకోవద్దు. జస్ట్ ₹549 మాత్రమే. నెక్స్ట్ అలాగే పట్టు మరొకటి ఐటమ్ ఉంది, ఒక ఫుల్ ఆఫర్లో ఉంది. అది కూడా మీకోసం ఆఫర్ ప్రైస్లో అని. సో అన్స్టాపబుల్ ఆఫర్లో మీకోసం చూడండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా లైట్ వెయిట్ వస్తుంది. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. రీసెల్లర్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ మాత్రం. ఇది వచ్చేసరికి అనమాట బ్లౌజ్, పళ్ళు. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో పళ్ళు. సో శారీ మొత్తం వీవింగ్ చాలా స్పెషల్ అండి, చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ అన్స్టాపబుల్ ఆఫర్లో ఈ ఐటము నేను మీకు 10 రంగుల మ్యాచింగ్తో ఇస్తున్నాను. సో 10 రంగులు కావాలంటే 10 రంగులు తీసుకోండి. లేదన్నా 10 రంగులు వద్దు, నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా, కొత్తగా ఇంట్లో స్టార్ట్ చేస్తున్నా, ఒక 5 రంగులు చాలంటే 5 రంగులు తీసుకోండి. మీ చాయిస్, మీ ఇష్టం. కానీ 10 రంగుల కలెక్షన్ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి, 10 రంగులు కూడా సూపర్గా ఉంటుంది. ఒకదానికి కూడా సంబంధం లేకుండా 10 రంగుల మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఈరోజు నేను ఇస్తున్నా మీకు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹449 మాత్రమే. కేవలం 449 రూపాయలకే ఈ అద్భుతం మీ సొంతం చేసుకోండి. రంగుల మ్యాచింగ్ చూసారు కదా, మొత్తం శారీ అంతా కూడా జరీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి, మొత్తం ఇది జరీ అండి, జరీ బుట్ట అనమాట. మొత్తం బోర్డర్ కూడా ప్యూర్ జరీతో వస్తుంది. రంగుల మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ధర ఇస్తున్నాను మీకు కేవలం ₹449 మాత్రమే. సో చూసారు కదా, ఈ రోజు స్పెషల్ వీడియో చాలా అంటే చాలా సూపర్గా ఉంది కదా. ఇలాంటి డైలీ మోడల్స్, వెరైటీస్ డైలీ వస్తూనే ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు షాప్ కూడా విజిట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మీకోసం మరొక సర్ప్రైజింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.